హలో అండి, నమస్తే. Welcome back to our channel Ruchiga cheddam. Summer start అయిపోయింది కదండి. మరి ఎవరైనా సరే ఈ ఎండలకి చల్ల చల్లగా ఐస్ క్రీమ్ తినాలని అనుకుంటారు కదా. మరి అదేదో మనం ఫ్రూట్ తోటి చేసుకుంటే చాలా ఈజీగా చాలా హెల్తీగా బాగుంటుంది కదా. అది ఎలాగో ఒకసారి చూసేద్దాం. దీనికోసం ఇక్కడైతే నేను అందరికీ చాలా ఈజీగా దొరికే పుచ్చకాయనైతే తీసుకుంటున్నానండి. తీసుకొని ఈ విధంగా అయితే కట్ చేసుకొని అందులో ఉన్న సీడ్స్ అన్నిటినీ పక్కకి తీసేసుకోవాలి. ఇలా అయితే మనం విత్తనాలన్నింటినీ తీసేసుకోవడం వల్ల మనకు ఐస్ క్రీమ్ అనేది చాలా బాగా వస్తుంది. ఇలా సీడ్స్ మొత్తం తీసేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టేసుకున్నానండి. ఈ ముక్కలు అనేవి నాకు 3 కప్పులతోటి అయ్యాయండి. ఇలా అయితే నేను మిక్సీ జార్లోకి ఈ 3 కప్పుల కొలతతోటి వేసేసుకుంటున్నాను. ఆ తర్వాత ఇక్కడైతే నేను ఏ కప్పుతో అయితే పుచ్చకాయ ముక్కలు తీసుకున్నానో అదే కప్పుతోటి ఇక్కడైతే విప్పింగ్ క్రీమ్ తీసుకుంటున్నానండి. విప్పింగ్ క్రీమ్ కనుక లేదు అనుకుంటే మనకు పాల మీద ఉన్న మీగడైనా సరే వేసుకోవచ్చు, లేదంటే మనకు ఫ్రెష్ క్రీమ్ అనేది దొరుకుతుంది కదా, అదైనా సరే వేసుకోవచ్చండి. సేమ్ టేస్ట్ అనేది వస్తుంది. ఇలా అయితే నేను ఒక కప్పు క్రీమ్ అయితే వేసేసుకొని బాగా మిక్సీ అయితే పట్టేసుకున్నాను. ఇలా అయితే మనకు క్రీమీ టెక్స్చర్ వచ్చే వరకు అయితే మిక్సీ పట్టేసుకోవాలండి. ఆ తర్వాత ఇక్కడైతే నేను ఐస్ క్రీమ్ మౌల్స్ తీసుకుంటున్నాను. మనకు ఐస్ క్రీమ్ మౌల్స్ కనుక ఉంటే ఇలా వేసుకోవచ్చు, లేదంటే ఇంకోలాగా కూడా చేసుకోవచ్చండి. ఫస్ట్ అయితే ఇక్కడ నేను ఐస్ క్రీమ్ మౌల్లో ఈ మొత్తాన్ని బాగా కలిపేసుకొని అందులో అయితే వేసేసుకుంటున్నానండి. మనకు ఈ వాటర్ మెలన్ ఐస్ క్రీమ్ చేసేటప్పుడు ఎట్లాంటి షుగర్ కూడా అవసరం లేదండి. మనకు చాలా తక్కువ 2 ఇంగ్రీడియంట్స్ తోటి ఈ ఐస్ క్రీమ్ అనేది రెడీ అయిపోతుందండి. అంత ఈజీగా అయిపోతుంది. ఇలా అయితే నేను ఐస్ క్రీమ్ మౌల్స్లో వేసేసుకుని రెడీ చేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడైతే నేను నార్మల్ ఒక బాక్స్ అనేది తీసుకున్నానండి. ఇట్లాంటి ఏ బాక్స్ అయినా పర్వాలేదు, లేదంటే మన దగ్గర ఐస్ క్రీమ్ ఆల్రెడీ తెచ్చుకున్న బాక్సెస్ ఉంటాయి కదా, అవైనా పర్లేదు, లేదంటే ఏదైనా ప్లాస్టిక్ కంటైనర్స్ ఉంటాయి కదా, అవైనా పర్లేదండి. మనకు కంప్లీట్గా లిడ్ అనేది క్లోజ్ అయ్యే బాక్సెస్ అయితే మనకు సరిపోతుంది. ఇలా అయితే మొత్తం నేను రెడీ చేసేసుకొని ఓవర్ నైట్ డీప్ ఫ్రిడ్జ్లో హై కూల్లో పెట్టేసుకొని అయితే నేను ఉంచేసానండి. ఇలా అయితే మనకు నెక్స్ట్ మార్నింగ్కి ఇలా అయితే రెడీ అయిపోతుంది. ఇక్కడ మనం ఐస్ క్రీమ్ని డిమోల్డ్ చేసుకోవడానికైతే కొంచెం వాటర్ తీసేసుకొని అందులో ఇది పెట్టేసి ఒక 1.5 లేదా 2 మినిట్స్ అలానే ఉంచేస్తే మనకు ఆ వాటర్ వేడికి అనేది ఐస్ క్రీమ్ అనేది ఈజీగా వచ్చేస్తుందండి. ఇక్కడైతే నేను ఐస్ క్రీమ్ మౌల్స్ కాకుండా బాక్స్లో వేసిన దాన్ని అయితే చూపిస్తున్నాను. సేమ్ ఇందాకట్లాగే ఇది కూడా వాటర్లో పెట్టేసుకొని ఇలా అయితే మనం కట్ చేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. మనకు ఐస్ క్రీమ్ మౌల్స్ లేకున్నా సరే ఎంతో ఈజీగా అయిపోతుంది. బాగుంది కదా? మరి మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.